హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇక శరత్చంద్ర వాళ్ళ ఇంటికి భూమిని చూసుకోవడానికైతే అపూర్వకి తెలిసిన వాళ్ళని అయితే తీసుకుని వస్తుంది. ఇక వాళ్ళు భూమిని చూసుకోవడానికి వస్తారు. ఇక అందరూ హాల్లో ఉంటారు. ఇక అప్పుడు అపూర్వ అంటూ ఉంటుంది, మన భూమి గురించి అన్నీ తెలిసి కూడా అన్నయ్య గారు పెళ్లి చేసుకోవడానికి వచ్చారు అని పెళ్లి కొడుకు తండ్రి గురించి చెప్తూ ఉంటుంది. ఇక వాళ్ళందరూ ఎంతో సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే శరత్చంద్ర, అమ్మ మీరా భూమిని తీసుకునిరా అని అంటాడు. ఇక మీరా అయితే భూమిని తీసుకురావడానికి ఇక తన రూమ్కి వెళ్ళి చూస్తుంది. ఇక అక్కడ తను కనిపించదు. ఇక వెంటనే టెన్షన్తో వచ్చి అపూర్వకైతే చెప్తుంది. ఇక అపూర్వ టెన్షన్ పడుతూ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే అపూర్వ, శరత్చంద్ర, మీరా ఇంకా చెర్రీ వీళ్ళ నలుగురు అయితే పక్కకి వస్తారు. ఇక భూమి లేదండి ఇంట్లోని, ఎక్కడికో వెళ్ళిపోయింది అని అంటూ ఉంటుంది అపూర్వ. అవునా, ఒకసారి ఉండు భూమికి కాల్ చేస్తాను అని శరత్చంద్ర అయితే భూమికి ఫోన్ చేస్తాడు. భూమి ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ వస్తుంది. ఇక వాళ్ళు నలుగురు కూడా టెన్షన్ పడిపోతూ ఉంటారు. లోపలేమో పెళ్లి వాళ్ళు భూమి గురించి వెయిట్ చేస్తూ ఉంటారు. మరో పక్కన భూమి అయితే గగన్ వాళ్ళ ఇంటికి వెళ్తుంది. శారద బయట మొక్కలకి నీళ్లు పడుతూ ఉంటుంది. ఒక్కసారిగా భూమిని చూసి అలా షాకింగ్గా నిలబడి చూస్తూ ఉంటుంది. ఇక భూమి మాత్రం సైలెంట్గా శారద ముందు నుంచుని ఏదో చెప్దామని ట్రై చేస్తున్నట్టుగా ఎక్స్ప్రెషన్స్ పెడుతూ ఉంటుంది. మరి నెక్స్ట్ ఏం జరిగిందో తెలియాలి అన్నది ఈ వీడియోని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకో.